అర్థమేమిటి అక్క?
ఆయన యూదులలో జన్మించి ఉన్న మనుషుడైనను అందరి కొరకు జన్మించినాడని అర్థం చెల్లి. అందుచేతనే క్రీస్తు మతము అందరి మతమై ఉన్నది గనుక అది మన దేశ మతము కూడా అయ్యున్నది చెల్లి.
అబ్రహాము, దావీదు, మరియమ్మ, యేసు యోసేపు కుమారుడు అనగా యేసు ప్రభు గూర్చి చెప్పుటకు అర్థమేమిటి అక్క?
యూదుల జనాంగమునకు సంబంధించిన మనుషుడని అర్థము చెల్లి. ఆయన ఇతర మతములలో కానీ, ఇతర జనాంగములలో కానీ, ఇతర దేశంలో కానీ, ఇతర భాషలు గలవారిలో కానీ పుట్టలేదు. యూదులలో మాత్రమే పుట్టినాడని అర్థము చెల్లి.
దేవుని గొర్రెపిల్ల అనే దేవుని గొర్రెపిల్ల అనగా అర్థమేమిటి అక్క?
దేవుని గొర్రెపిల్ల ఎవరికి హాని చేయదు. అలాగుననే క్రీస్తు ఎవరికిని హాని చేయువాడు కాదు. కాబట్టి ఆయన గ్రంథము కానీ మతము కానీ ఎవరికిని హాని చేయని వా చేయనివై ఉన్నవి. బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రెపిల్ల మౌనంగా నుండును, అట్లే క్రీస్తు ఉండునని వ్రాయబడి ఉన్నది. మరియు అమాయకమైన గొర్రెకు ఏమి తెలిసినను మౌనముగానే ఉండును. అలాగే క్రీస్తు క్రీస్తు మీద ఏమి పడినను ఊరుకొనెను. లోక పాపములన్నీ తన వీపుపై పడినను ఊరుకుండెను, ఓర్చుకున్నాడు, మోసినాడు అని అర్థము చెల్లి.
వాక్యం అంటే అర్థమేమిటి అక్క?
వాక్యమనగా మాట. క్రీస్తు యావత్తు అనగా ఆయన జీవిత కాల చరిత్ర అంతయు ఒక మాట. అది ఏమనగా ఈయన నీ రక్షకుడు అను మాట అను వాక్యము ఆది దేవుడు పలికిన మాట. క్రీస్తు దేవుని మాటలై మాటలై మాట.